కొండయ్య దుర్గా బాధపడుతున్న శారద దగ్గరికి వెళ్ళి ఓదారుస్తూ, నువ్వు మా అమ్మ మాటల్ని పట్టించుకోవద్దు, ఆవిడ ఫస్ట్ నుండి కూడా అంతే, నీకు తెలుసు కదా, నువ్వు బాధపడకు, నీకు మేమున్నాము అని శారదకైతే ధైర్యం చెబుతారు. ఇక ఈ భాగ్యము వీళ్ళ మాటలన్నీ కూడా చాటు నుండి విని, ఉండు వీళ్ళ పని చెబుతాను అని వెటకారంగా అయితే శారద ఉన్న రూమ్లోకి నవ్వుకుంటూ వెళ్ళి, ఏరా కొండయ్య, నీ పెళ్ళాన్ని బాగా ఓదారుస్తున్నావే, ఎప్పుడూ లేనిది ఈ మధ్య తెగ ప్రేమను చూపిస్తున్నావు దాని మీద అని అయితే కొండయ్యని వెటకారంగా అని నవ్వుకుంటూ ఇక తర్వాత భాగ్యము దుర్గతోటి ఇలా అంటుంది, ఏమ్మా నీకు పెళ్ళి ఈ సంవత్సరం దాటిపోయింది కదా, నీ కడుపులో ఓ కాయ లేదు, ఓ పీచు లేదు, నీ కడుపు మాత్రం పండట్లేదు, ఈ ఇంటికి వారసుని తెస్తావని నా కొడుక్కి రెండో పెళ్లి చేస్తే నువ్వు మాత్రము నీ చవితికి పుట్టే పిల్లల గురించి ఆలోచిస్తూ ఉన్నావు, మరి నువ్వెప్పుడు కంటావు, సిగ్గుండాలి నీకు నీ చవితి గురించి ఆలోచించటానికి అని దుర్గని భాగ్యం ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉంటుంది. ఇక వెంటనే దుర్గ కోపంతో లేచి, అత్తయ్య మీరు మాటలు మంచిగా మాట్లాడండి, నేను పిల్లల్ని ఎప్పుడు కనాలో అది నా ఇష్టం, మీరు చెప్పారనో లేకపోతే ఇంకొకరు అడిగారనో నేను పిల్లల్ని కనను, నాకు నచ్చినప్పుడే కంటాను, ఆ దేవుడు ఇచ్చినప్పుడే కంటాను, కడుపు పండినప్పుడే పండుతుంది, మీరు అంతగా ఆవేశపడాల్సిన అవసరం లేదు, మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే పడటానికి నేను శారదక్కని కాదు దుర్గని, నాతో మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, ఫస్ట్ మీరు ఇక్కడ నుండి బయటికి వెళ్ళండి, ఇక్కడ ఒక మనిషి ఏడుస్తూ బాధపడుతూ ఉంటే మీకు ఎలా వెటకారంగా మాట్లాడాలనిపిస్తుంది, అసలు మీకు మానవత్వం ఉందా అని దుర్గా వాళ్ళ అత్తయ్య భాగ్యంని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది.
నా
ఇక భాగ్యము బయటికి వెళ్ళి, ఒరేయ్ కొండయ్య చూసావురా నీ రెండో పెళ్ళం ఎలా మాట్లాడుతుందో, అత్త నన్ను మర్యాద కూడా లేదురా దానికి, చిన్న పెద్ద లేకుండా గలీజ్ గలీజ్గా మాట్లాడుతుంది అని భాగ్యము కొండయ్యకి చెబుతుంది. ఇక కొండయ్య, అమ్మ మనం మాట్లాడే మాటలను బట్టే ఎదుటి వాళ్ళు కూడా మనతో మాట్లాడతారు, నువ్వు ఎలా మాట్లాడావో నేను విన్నా కదమ్మా, దుర్గా శారదలాగా సైలెంట్గా ఉండే మనిషి కాదు, కొంచెం శారదతో నువ్వు చూసి మాట్లాడు అని చెప్పి, అమ్మ నీకు మళ్ళీ చెబుతున్నాను, దయచేసి నువ్వు శారద జోలికి రామాకు, ఇంకొకసారి నువ్వు శారదాని బాధ పెట్టినా శారదాని చీటిపోటి మాటలతో వేధించినా కూడా నేను ఊరుకోను, అమ్మవని కూడా చూడనమ్మా, ముందే చెబుతున్నాను, నువ్వు తర్వాత బాధపడినా పర్లేదు కానీ శారదను మాత్రం బాధ పెట్టకు, శారద జోలికి రాకు అని కొండయ్య భాగ్యంకి సీరియస్గా చెప్పేసి అక్కడి నుండి వెళతాడు.
ఇక
తర్వాత దుర్గా శారదతోటి, అక్క నువ్వు మన అత్తయ్య గారి మాటలను అస్సలు పట్టించుకోకండి, నేను చూడండి ఎలా మాట్లాడానో అలా మాట్లాడండి, ఎన్ని రోజులని ఇలా సైలెంట్గా ఉంటారు, అసలు మీరు చేయని తప్పుకి ఎందుకు అక్క మాటలు పడతారు, మన అత్తయ్య ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కనీసం మన అత్తయ్యకి ఎదురు కూడా చెప్పవెందుకు, నువ్వు చేయని తప్పుకి కూడా ఎందుకక్క అత్తయ్య గారితో మాటలు పడతావు, ఇప్పటి నుండి నేను నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటానక్క, ఈ ఇంట్లో నీకు ఎవరున్నా లేకున్నా నేనున్నాను, నీకు ఏ కష్టం వచ్చినా నాకు చెప్పుకో అక్క, నేను నీకు అండగా తోడుగా ఉంటాను అని దుర్గా శారదకి ధైర్యం చెప్పు, నువ్వు ధైర్యంగా ఉండక్క, అంతా మంచి జరుగుతుంది అని దుర్గా శారదకి చెబుతుంది. ఇక వీళ్ళిద్దరి మాటల్ని భాగ్యం చాటు నుండి వింటూ చూస్తా చూస్తా ఇలా ఎన్ని రోజులు మీరిద్దరు కలిసిమెలిసి ఉంటారో, ఎంతమందిని చూడలేదు నేను అని తన మనసులో అనుకొని చాలా కోపంతో అయితే భాగ్యము రగిలిపోతూ ఉంటుంది. ఇక దుర్గా శారదని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటుంది. శారదకి కావలసిన ప్రతి ఒక్కటి కూడా దుర్గా దగ్గరుండి మరీ చూసుకుంటుంది. శారద దుర్గ చూపించే ప్రేమకి చాలా సంతోషించి దుర్గతోటి ఇలా అంటుంది, నువ్వు నన్ను నా పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నావు దుర్గా. నా సొంత చెల్లి ఉన్నా కూడా ఇంత ప్రేమగా చూసుకోదేమో, కానీ నువ్వు నన్ను చాలా బాగా చూసుకుంటున్నావు అని దుర్గనైతే వెళ్ళి హక్ చేసుకుంటుంది. ఇక దుర్గా కొండయ్య శారదనైతే కంటికి రెప్పలాగా చూసుకుంటూ శారదకి కావాల్సినవన్నీ దగ్గరుండి మరి ఇస్తూ శారదకి ఏ కష్టం లేకుండా శారదనైతే చూసుకుంటారు. ఇక కొండయ్య కూడా ఇదివరకు ఎప్పుడూ లేనంత ప్రేమగా అయితే శారదని చూసుకుంటూ ఉంటాడు. ఇక వీళ్ళందరూ ఇంత హ్యాపీగా ఉన్నది చూసిన భాగ్యము తట్టుకోలేక గట్టిగా ఒక పిచ్చి కుక్కలాగా అరుస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ ఒక్కటైపోయారు, నేను ఒక్కదాన్నే పరాయిదాన్ని అయిపోయాను అని కోపంగా అరుస్తూ ఉంటుంది భాగ్యము. ఇలా కొన్ని నెలల తర్వాత శారదకైతే 7వ నెల వస్తుంది. 7వ నెల రావటంతో శారద భయపడుతూ ఈసారి ఎవరు పుడతారో ఏమో అని ఆందోళన చెందుతూ ఉంటుంది. ఇలా కొంచెం టైంకి శారదకైతే కడుపులో నొప్పి రావటం స్టార్ట్ అవుతుంది. 7వ నెలలోనే కడుపు నొప్పి ఏంటి అని వెళ్ళి కొండయ్యకి చెప్పగా కొండయ్య వాళ్ళ ఊర్లోనే ఉన్న కానుపులు చేసే ఆమెను తీసుకురావటానికైతే ఆ రోజు నైటు పరిగెత్తుకుంటూ వెళతాడు. ఇక తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.